ధర లక్ష్మణరావు నీలు దాసబోస, ధర లక్ష్మణరావు నీలు దాసబోస.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. మన తెలుగింటి సాంప్రదాయం ప్రకారం సంక్రాంతి నెల పట్టారు అంటే నెల ముగ్గులు కూడా పెట్టేసుకుంటాం కదండి. ఈ నెల 16వ తారీఖున నెల పట్టారు కదా, మంగళవారం రోజున. మేమైతే ఆ తర్వాత రోజు బుధవారం రోజున నెల ముగ్గులు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసామండి. చూసారు కదా పొద్దున్నే ఎంత మంచి ఉందో. సంక్రాంతి నెల పట్టిన తర్వాత మొదటి రోజు ముగ్గు పెట్టుకునేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా అమ్మమ్మనే మొదటి రోజు ముగ్గు పెట్టమంటాను. పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పెడితే మంచిది కదా అన్నట్టు నా మనసుకైతే అనిపిస్తుందండి. ఇక నుంచి ఈ నెలంతా నేనే పెడతాను, కానీ మొదటి రోజు మాత్రం అమ్మమ్మనే ముగ్గు పెట్టమంటాను. అమ్మమ్మ కూడా ముగ్గులు చాలా బాగా పెడుతుంది. ఇంక ఇప్పుడైతే అలవాటు తప్పిపోయింది, కానీ ఇదివరకు అయితే చాలా బాగా పెట్టేదండి. అంటే పోత పోసే ఆ విధానం మాత్రం చాలా సన్నగా పోస్తుంది పోత, ముగ్గులు కూడా బాగా పెట్టేది. వీడియో స్టార్టింగ్లో విన్నారు కదండి పక్షుల శబ్దాలు. మేము ఉదయం లేచేసరికి అలానే ఉంటాయి, మళ్ళీ సాయంత్రం 5:30 ఆ టైంకి మళ్ళీ మొదలెడతాయి. భలే అనిపిస్తుందండి ఆ శబ్దం వింటుంటేనే. ఇక మీరు కూడా వింటారు కదా అనేసి కాసేపు ఆ పక్షుల కోతలు అయితే అలానే ఉంచేశాను. ముగ్గులు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులోనూ ఈ నెల ముగ్గులు అంటే ఇంకా ఇష్టం. నెల ముగ్గులు సెపరేట్గా ఉంటాయి కదా. ఇప్పుడు తాబేలని, పులిగోరని, పాము, ఇలా రకరకాల చందమామ, ఇలా రకరకాలుగా పెడతా ఉంటాం కదా. భలే అనిపిస్తుంది ఈ నెల రోజులు కూడాను. ముగ్గులు అంటే ఇప్పుడు కాదండి, అసలు చిన్నప్పుడు ముగ్గులు పెట్టడం అంటే ఎంత పిచ్చి అంటే ఇప్పుడైతే ఏదో ఫోన్లు వచ్చేసినాయి కానండి, అప్పట్లో ఫోన్లు లేవు కాబట్టి మేము ఏం చేసేవాళ్ళమంటే ఈ సంక్రాంతి నెల పట్టేసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిసి సెపరేట్గా ఈ ముగ్గుల కోసమే ఒక బుక్ పెట్టేసుకునే వాళ్ళమండి. అప్పట్లో ఫోన్లు లేవు కదా చూసి పెట్టడానికి, కానీ న్యూస్ పేపర్లో ప్రతిరోజు ముగ్గులేసేవారండి. ఆ న్యూస్ పేపర్ తీసి తెచ్చుకుని ఎన్ని చుక్కలో లెక్కెట్టుకుని ఇంకా మేమందరం కలిసి ఆ ముగ్గు పెట్టుకునే వాళ్ళము. ఎంత బాగా అనిపిస్తుందోనండి గుర్తొచ్చేసరికి. అదొక పిచ్చి అనమాట. ఖాళీ దొరికిందంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక బుక్ తీసేసుకుని ఆ న్యూస్ పేపర్లో ముగ్గు, అది ఎంత పెద్ద ముగ్గు అయినా కానండి, ఒక 30 చుక్కలున్నా కానీ చూసి పెట్టేసేవాళ్ళము. భలే అనిపిస్తుంది కదండి. 90s kids అందరికీ కూడా ముగ్గుల కోసం ఒక బుక్ అనేది సెపరేట్గా ఉండే ఉంటుంది. ఇంకా మనం న్యూస్ పేపర్లో చూసుకుని పెట్టుకునే వాళ్ళం కదండి. ఇలా మీరు కూడా ఒక బుక్ పెట్టేసుకుని న్యూస్ పేపర్లో చూసి పెట్టేవారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతకు ముందు రోజుల్లో అయితే ఒక ముగ్గు పెట్టాలి అంటే పుస్తకం ఎదురుగుండా పెట్టుకుని అప్పుడు ముగ్గు పెట్టేవారండి. కానీ ఈ రోజుల్లో ముగ్గు పెట్టే వాళ్ళైతే ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఫోన్లో చూస్తూ ముగ్గు పెడుతున్నారు. ఇంక ఇదిగోండి నా ముగ్గులు అయితే ఇలా కంప్లీట్ అయిపోయాయి. ఆడవాళ్ళందరికీ శ్రావణ మాసం అంటే ఒక సందడి, కార్తీక మాసం అంటే ఒక సందడి ఎలా ఉంటుందో అలానే ఈ సంక్రాంతి నెల అంటే కూడా ఆడవాళ్ళందరూ ముగ్గులు పెట్టేస్తారు. సందడి సందడిగా ఉంటుంది ఊరంతా కూడాను. ఇలా ఈరోజు ఉదయం లేవగానే చూసారు కదండి, ఒకవైపు మంచు, పక్షుల శబ్దాలు, కోళ్ళ కోతలు, ఇలా మా ఇంటి దగ్గర పల్లెటూరి వాతావరణం అయితే బాగా కనపడుతుంది. ఈ నెల అంతా కూడా ప్రతిరోజు మన ఇంటికి హరిదాస్ గారు వస్తారు కదా, ఈరోజు మా వీధిలో కూడా హరిదాస్ గారు వచ్చేసారు.
జై భద్రాచల రామ గోవిందో జై ద్వారకాపురి వాస గోవిందో. మరువని పొడు వర విశాఖపుర నివాస ధర లక్ష్మణ రాము నీలు దాసభూష. మరువని పొడు వర విశాఖపుర నివాస ధర లక్ష్మణ రావు నీలు దాసపోష.
సంక్రాంతి నెల అంటే ఆడవాళ్ళందరికీ బాగా గుర్తొచ్చేది అందమైన ముగ్గులు పెట్టుకోవడం, హరిదాసులకి బియ్యం వేయడం, ఇంకా పైనున్న సామాను అంతా కిందకి దించి తోముకోవడం, ఈ మూడు బాగా గుర్తొస్తాయండి. ఇంకా పండగ దగ్గరికి వచ్చేసరికి అయితే పిండి వంటలు, కొత్త బట్టలు, ఇంకా పండగ హడావిడంటే అది వేరే లెవెల్ ఉంటుందండి. కానీ ముందుగా మనం అయితే చేసేవి ఈ మూడు పనులు బాగా చేస్తాం కదా అందరమును. ఇంకా మేమైతే ధనుర్మాసంలో ముగ్గులు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేసాము. హరిదాసుల వారు కూడా వచ్చేసారు. ఇంక ఈరోజు బుధవారం కదా అనేసి నేను కూడా పూజ చేసుకున్నానండి ఇంట్లోను. తాతయ్య అయితే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసేవారండి. ఇప్పుడు తాతయ్య చేయట్లేదు కాబట్టి నేను ప్రతిరోజు చేద్దామన్నా అసలు కుదరట్లేదండి. కానీ మా ఆయన అయ్యప్ప మాల వేసుకున్న దగ్గర నుంచి బుధవారం అయితే అసలు మానకుండా చేసుకుంటున్నాము. బుధవారం, శనివారం ఈ 2 రోజులు మాత్రం ఇంట్లో పూజ చేసుకుంటున్నాము. ఇంకా ఉదయం పూజ కూడా అయిపోతుంది. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు అయితే పొద్దున్నే వాళ్ళకి ఏదో ఒక రైస్ చేసి పెట్టేస్తాను కదా, అలా చేసి పెట్టేశాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టుకుని ఇప్పుడు నేను కూడా పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా కోసం మళ్ళీ వంట చేసుకోవాలండి. ఇంకా మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక వీడియో ఫుల్గా చూడండి. మీకు వ్లాగ్స్ బాగున్నాయి, బాగా చేస్తుంది ఈ అమ్మాయి అనేసి అనుకుంటే, కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ చేశారంటే, వీడియోకి ఎక్కువ లైక్లు వచ్చినాయి అంటే వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుందండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళందరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వంతు ప్రయత్నంగా అడగడం నా బాధ్యత కాబట్టి అడుగుతున్నానండి. ఇష్టమైన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇచ్చారంటే మన ఛానల్ ఇంకొంచెం రీచ్ ఉంటుంది. ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇంట్లో వాళ్ళ సపోర్టు అంటే ఇప్పుడు మనకి తెలిసిన వాళ్ళ సపోర్ట్ కంటే బయట వాళ్ళ సపోర్టే ఎక్కువగా ఉంటుందండి ఎవరికైనా కానీ. ఇప్పుడు నా విషయానికి వచ్చేసరికి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళ ఎవరైనా కానీ వాళ్ళెవరో నాకు తెలీదు, నేనెవరో వాళ్ళకి తెలీదు. ఇలా వీడియోస్ ద్వారా పరిచయం అయ్యి వాళ్ళే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. కానీ తెలిసిన వాళ్ళు ఏంటంటేనండి వీడియో చూస్తారు, ఫుల్గా చూస్తారు మనం ఏం చేస్తున్నామో ఏంటో తెలుసుకోవడానికి. కానీ లైక్ చేసామంటే వీళ్ళు ఏమన్నా ముందుకెళ్ళిపోతారేమో అనేసి అనుకుంటారో ఏంటో తెలియదు కానండి మనకి. అలా అని నేను అందరినీ అనట్లేదండి, మళ్ళీ తెలిసిన వాళ్ళు కూడా బాధపడతారేమో. ఒక 80% వరకు సపోర్ట్ చేయరండి. ఎక్కడన్నా మనకు తెలిసిన వాళ్ళలో 20% మాత్రమే ఉంటారు, వాళ్ళే సపోర్ట్ చేస్తారు. కానీ ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళామంటే ఎదుటి వాళ్ళ ఫోన్ మన చేతిలోకి వస్తుంది కదా. అంటే ఇప్పుడు మనకి చుట్టాలు మన దగ్గర వాళ్ళు అయితేనే కానీ వాళ్ళ ఫోన్ మన చేతిలోకి మనం తీసుకోం కదా. అలా తీసుకున్నప్పుడు నా ఛానల్ ఓపెన్ చేసి వీడియో చూసానంటే ఒక్క వీడియో కూడా లైక్ ఉండదండి. ఇలా నేను మాకు తెలిసిన వాళ్ళలో ఎంతమంది ఫోన్లు చూసానో, వీడియోస్ చూస్తున్నారు, వీడియోలో ఏం జరిగిందో చెప్తారు, అంతా చెప్తారు, కానీ లైక్ మాత్రం చేయరండి. మరి అంటే వాళ్ళని ఏదో అనేయాలని కాదు, కానీ నాకు అనిపించింది ఏంటో చెప్పాలి అనిపించింది చెప్తున్నాను. కానీ తెలియని వాళ్ళే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారండి. తెలియని వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా ఇంకా అందరూ మన వీడియోస్ ద్వారా పరిచయమైన వాళ్ళందరూ నా వాళ్ళే కాబట్టి నన్ను లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. కానీ వీడియోస్ మాత్రం చాలా బాగా చూస్తున్నారండి. అంటే ఇప్పుడు నాకు వచ్చిన టైమింగ్ని బట్టి ఎవరు ఎంత టైమింగ్ చూస్తున్నారో ఏంటో అన్నది నాకు తెలుస్తుంది వైటీ స్టూడియోలోను. అలా చూసుకున్నట్టయితే మన వీడియోస్ని చాలామంది స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తున్నారండి. అందుకు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఒక 100 మంది అంతకంటే పైగా చూస్తే వీడియోకి ఎంత టైమింగ్ అనేది వస్తుందో అంత టైమింగ్ వస్తుంది నా వీడియోస్కి. కానీ లైకులు చూసామంటే ఒక 30 దగ్గర లేదంటే 35, 40 లైకుల దగ్గర ఆపేస్తారు. ఇంకా అంతకు మించి లైక్ చేయడానికి మాత్రం ఒప్పుకోవట్లేదండి. నేను చాలాసార్లు చెప్పానండి, వీడియోకి ఎక్కువ లైక్స్ రావడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు మన ఛానల్ ఏంటో ఉందని కూడా తెలియని వాళ్ళకి కూడా మన వీడియోస్ వెళ్తాయి అన్నమాట. ఎక్కువ లైక్స్ వస్తే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి ఆ వీడియోని సజెషన్ చేస్తారు. ఇంకా అందుకని ఎక్కువ లైక్స్ వస్తే ఆ వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. అందుకని ఒక చిన్న లైక్ ఇవ్వండి ఇవ్వండి అనేసి అంటాను. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అలా ఈరోజు ఇందులో పడిపోయి ఏం చేస్తున్నామో చెప్పడం మర్చిపోయానండి. పూజ అయిపోయిన తర్వాత మన ఇంట్లోనే చిక్కుడు పాదు ఉంది కదా, చిక్కుడుకాయలు కూడా కోసుకున్నాం తాతయ్య నేను కలిసి. తాతయ్యని కొన్ని చిక్కుడుకాయలు కోయమంటే కోసిచ్చారు. ఇక నాటు చిక్కుడుకాయలు అంటే ఎంత రుచిగా ఉంటాయో చెప్పనవసరం లేదండి. చాలా బాగుంటుంది నాటు చిక్కుడుకాయలు అయితేని. నాకు తెలిసినంత వరకు మా ఊళ్ళో ప్రతి ఇంట్లోనూ చిక్కుడు పాదు పెట్టుకుంటారండి. ఎవరైనా వీలవ్వకపోతేనే కానీ, లేదంటే ప్రతి ఇంట్లోనూ చిక్కుడు పాదు ఉంటుంది. ఎవరింట్లో ఉన్న చిక్కుడుకాయలు కోసుకుని వాళ్ళు వండుకుంటారు. ఇంకా మా ఇంటికి వచ్చేసరికి మేము కూడా అంతేనండి, ప్రతి సంవత్సరం చిక్కుడు పాదు పెట్టేసుకుంటాము. ఇంకెప్పుడన్నా చిక్కుడు పాదు లేదు అంటే ఆ ఇంట్లో వాళ్ళకి ఏదో కాలు చెయ్యి విరగొట్టుకున్నట్టుగా ఉంటుందండి. ఇంట్లో చిక్కుడు పాదు ఉందంటే అలా వెళ్ళి పాదుకున్న కాయలు కోసుకొచ్చి ఇలా వండుకుని తినేయచ్చు. అందులోనూ హైబ్రిడ్ చిక్కుడుకాయల కంటే నాటు చిక్కుడుకాయలు చాలా రుచిగా ఉంటాయండి. ఇక మేమైతే ప్రతి సంవత్సరమును పాదు అయితే బాగా కాసేదండి. ఈ సంవత్సరం ఎందుకో తెలియదు కానీ అంతలా కాయలేదు. ఎక్కువగా చిక్కుడుకాయలు దొరికినప్పుడు బాగా గింజ పట్టి లావుగా ముదిరేసిన కాయలు ఉంటాయి కదా, వాటితోటి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి కూడా పట్టేవాళ్ళము. భలే ఉంటుందండి పచ్చడి. మరి ఈసారి అయితే కాయలు చాలా తక్కువగా ఉన్నాయి. పచ్చడి పట్టడానికి మరి కాయలు దొరుకుతాయా లేవా అనేసి నాకు ఎప్పటి నుంచే బాధ అనిపించేస్తుంది. మా ఇంట్లో చిక్కుడుకాయలు ఎక్కువగా దొరికినాయి అంటే మాత్రం ఖచ్చితంగా చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పడతామండి. ఆ వీడియోని కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు పచ్చడి కోసం చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత బాగుంటుంది పచ్చడి అయితేని. కానీ కాయలు తక్కువగా ఉన్నాయి. ఎప్పుడు కాయలు ఎక్కువగా దొరికితే ఆ రోజు వెంటనే పచ్చడి పట్టేయాలండి. ఇంక ఈ రోజు మాత్రం నేను నాటు చిక్కుడుకాయలతో చాలా సింపుల్గానే వండేస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి కూరలు వండేటప్పుడు మసాలా వేసామంటే మాత్రం అస్సలు బాగోదండి. చిక్కుడుకాయ టమాటా ఇంకంతే, చాలా సింపుల్గా వండేస్తున్నాను. ఈ నాటు చిక్కుడుకాయల్ని మటన్లో వేసినా చికెన్లో వేసినా ఈ రెండింటి కాంబినేషన్ మాత్రం అదిరిపోతుందండి. అసలు మీకు తెలుసో లేదో కానీ ఒకవేళ తెలియకపోతే మాత్రం వేసుకుని చూడండి, మటన్లోనూ బాగుంటుంది. మటన్లో కంటే చికెన్లో ఈ నాటు చిక్కుడుకాయలు వేసి వండామంటే అది వేరే లెవెల్ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితేని. ఈసారి మేము కూడా వండుకోవాలి. నాటు చిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కల్లా గట్టి ఏం కట్ చేయలేదండి. ఆ చివర ఈ చివర ఈయన తీసేసి ఆ కాయ పలంగా అలా ఉంచేసాను. మాకు ఎందుకు ఇలా నచ్చుతుంది కాబట్టి ఇక ఇలానే వండేస్తున్నాను. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆ రెండు మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఈ మూడు మగ్గిపోయిన తర్వాత నాటు చిక్కుడుకాయలను కూడా వేసేసానండి. చూసారు కదా ఎంత లావున గింజ ఉందో. ఇలా గింజ పట్టిన కాయలు అయితే భలే ఉంటాయి. ఇంకా అంతేనండి, సింపుల్గా మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా నాటు చిక్కుడుకాయలు వీటన్నిటిని కూడా కాసేపు మగ్గించేయాలి. చిక్కుడుకాయ బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, మనం తినే కారం ఘాటును బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక అంతేనండి. ఇంకా మరి వేసే వాళ్ళైతే ధనియాల పొడి అలాంటివి వేస్తారేమో కానీ మేమైతే ఏమి వేయము. ఇంకా ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ అలాంటివి ఏమీ వేయకుండా ఉప్పు, కారం, పసుపు అంతే.
ఇంకా కారాన్ని కూడా వేసేసిన తర్వాత ఈ ముక్కలన్నీ మునిగేలాగా కొన్ని నీళ్ళని కూడా వేసేసాను. ఇంకా నూనె పైకి తేరేంత వరకు ఉడికించామంటే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ నాటు చిక్కుడుకాయ టమాటా కూర వేసుకుని తిన్నామంటే నాలుక వదిలిపెట్టదండి, రుచి అంత బాగుంటుంది. ఇంక ఇలా ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. ఇంతకంటే ఎక్కువ వ్లాగ్ అయితే ఈరోజు తీయలేకపోయాను, అందుకనే ఒక సింపుల్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేశానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.